ఈరోజు మనం ఒక చాలా కీలకమైన కోర్టు కేసు గురించి మాట్లాడుకుందాం. ఇది లైంగిక దాడి బాధితులకు న్యాయం అందించే విషయంలో మన ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చేసింది. ఇది కేవలం ఒక కేసు మాత్రమే కాదు, బాధితుల హక్కుల పోరాటంలో ఒక ముఖ్యమైన మలుపు అని చెప్పాలి. మూడు లక్షల రూపాయలు. ఇది ఒక ప్రభుత్వ పథకం కింద లైంగిక దాడికి గురైన ఒక యువతికి అందాల్సిన నష్టపరిహారమన్నమాట. జరిగిన అన్యాయానికి కొంతైనా ఊరట కల్పించడానికి ఉద్దేశించిన మొత్తమిది. కాని అందర్నీ ఆశ్చర్యపరుస్తూ ఆమె క్లెయిమ్ రిజెక్ట్ అయింది. అసలు ఎందుకు? చట్టప్రకారం ఒక బాధితురాలికి రావాల్సిన సహాయాన్ని ఎలా నిరాకరిస్తారు? ఈ ప్రశ్నే మన ఈరోజు విశ్లేషణకు మూలం. సరే, ఈ కేస్ని మనం స్టెప్ బై స్టెప్ అర్థం చేసుకుందాం. ముందుగా ఆ క్లెయిమ్ అసలు ఎందుకు రిజెక్ట్ అయిందో చూద్దాం. ఆ తర్వాత కేస్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, జరిగిన లీగల్ ఆర్గ్యుమెంట్స్ ఏంటి, కోర్టు ఇచ్చిన ఆ కీలకమైన తీర్పు ఏంటి, చివరగా ఈ తీర్పు ప్రాముఖ్యత ఏంటో చర్చిద్దాం. ఇక మొదటి భాగానికొస్తే బాధితురాలి క్లెయిమ్ తిరస్కరణ. ఇక్కడ ఒక చిన్న టెక్నికల్ ఇష్యూ ఒక మైనర్ బాధితురాలికి న్యాయమందకుండా ఎలా అడ్డుపడిందో చూడబోతున్నాం. క్లెయిమ్ ఎందుకు తిరస్కరించారు అనే కమిటీ చెప్పిన కారణం వింటే నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. మెడికల్ రిపోర్ట్లో శారీరకంగా చొచ్చుకుపోయే గాయం జరిగినట్టు ఎలాంటి ఆధారాలు లేవని వాళ్ళు చెప్పారు. ఈ ఒక్క పాయింటే ఈ కేసులో అసలు వివాదానికి దారితీసింది. అసలు ఏం జరిగిందో పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి. ఇప్పుడు కేసు నేపథ్యం ఏంటో చూద్దాం. ఈ టైంలైన్ మనకు పూర్తి చిత్రాన్ని ఇస్తుంది. ఈ క్రమాన్ని గమనిస్తే దాడి జరిగిన మరుసటి రోజే వైద్య పరీక్ష చేశారు. కొన్ని నెలల తర్వాత పోలీసులు కేసు కన్ఫర్మ్ చేస్తూ ఛార్జ్షీట్ కూడా ఫైల్ చేశారు. అయినా సరే ఇదంతా జరిగిన దాదాపు తొమ్మిది నెలల తర్వాత ఆ అమ్మాయి కాంపెన్సేషన్ అప్లికేషన్ను తిరస్కరించారు. ఈ తిరస్కరణతో కేసు హైకోర్టుకు చేరింది. అక్కడ ఇరుపక్షాల మధ్య బలమైన వాదనలు జరిగాయి. ఆ వాదనలు ఏంటో ఇప్పుడు చూద్దాం. కోర్టులో రెండు భిన్నమైన వాదనలు వినిపించాయి. బాధితురాలి తరఫున ఏమన్నారంటే, పోలీసులు ఛార్జ్షీట్ ఫైల్ చేశారు, అది చాలు, నష్టపరిహారం ఇవ్వాల్సిందే అని వాదించారు. మరోవైపు ప్రభుత్వ తరఫు లాయర్ మెడికల్ రిపోర్ట్లో శారీరక గాయం కనిపించలేదు, కాబట్టి ఈ పథకం వర్తించదు అన్నారు. సో ఇక్కడ అసలు సమస్య ఏంటంటే చట్టాన్ని ఎలా అర్థం చేసుకుంటున్నారు అనే దానిపైనే. ఈ ప్రతిష్టంభన మధ్యలో అలహాబాద్ హైకోర్టు రంగంలోకి దిగింది. ప్రభుత్వ వాదనను కోర్టు ఎలా పక్కన పెట్టి ఒక చారిత్రాత్మక తీర్పులు ఇచ్చిందో ఇప్పుడు చూద్దాం. కోర్టు సూటిగా POCSO చట్టంలోని సెక్షన్ త్రీ నిర్వచనాన్ని చూసింది. ఆ చట్టం ఏం చెబుతోందంటే, లైంగిక దాడి జరిగిన ప్రతిసారీ శారీరక గాయాలు కనిపించాల్సిన అవసరం లేదు. ఈ స్పష్టమైన నిర్వచనాన్నే కోర్టు తన తీర్పుకు పునాదిగా చేసుకుంది.
అంతేకాదు, కోర్టు ఇంకో ముఖ్యమైన విషయాన్ని కూడా స్పష్టం చేసింది. నష్టపరిహారాన్ని నిర్ణయించే కమిటీ పని ఒక ట్రయల్ కోర్టులాగా సొంత విచారణ చేయటం కాదు. వాళ్ల పని డాక్యుమెంట్లను పరిశీలించడమే. పోలీసులు ఛార్జ్షీట్ దాఖలు చేస్తే దాన్ని కమిటీ ప్రశ్నించకూడదు అని తేల్చి చెప్పింది. ఇక్కడే ఉంది అసలు విషయం. కోర్టు చెప్పిన ఈ మాటలు చాలా శక్తివంతమైనవి. నష్టపరిహారమనేది శారీరక గాయానికి కాదు, ఆ దాడి వల్ల కలిగే మానసిక ఆఘాతానికి అని కోర్టు చెప్పింది. ఇది న్యాయం యొక్క దృష్టిని గాయాల నుంచి బాధితురాలి అనుభవానికి మార్చింది. అయితే ఈ తీర్పు కేవలం ఈ ఒక్క కేసుకు మాత్రమే పరిమితమా? అస్సలు కాదు. దీని ప్రభావం చాలా పెద్దది. భవిష్యత్తులో ఇలాంటి కేసులపై ఇది ఎలాంటి మార్పు తీసుకొస్తుందో ఇప్పుడు చూద్దాం. ఈ తీర్పు నుంచి మనం నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి. ఒకటి, ఇది న్యాయ వ్యవస్థ దృష్టిని శారీరక గాయాల నుంచి బాధితురాలి మానసిక వేదన వైపు మారుస్తుంది. రెండు, కమిటీలు తమ హద్దుల్లో ఉండాలని చెప్తోంది. అన్నిటికంటే ముఖ్యంగా, గాయం కనిపించకపోయినా దాడి జరిగిందని, దాని బాధ వాస్తవమని ఇది గట్టిగా చెప్తుంది. ఇక చివరగా, కోర్టు కేవలం మాటలతో సరిపెట్టలేదు. అధికారులకు తక్షణమే చర్యలు తీసుకోమని ఆదేశించింది. తిరస్కరించిన ఆ మూడు లక్షల రూపాయల నష్టపరిహారాన్ని పది రోజుల్లోగా బాధితురాలికి చెల్లించాలని ఖచ్చితంగా ఆదేశించింది. ఈ విశ్లేషణ మొత్తం మన ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతుంది. చట్టాలు బాధితులకు సహాయం చేయడానికే ఉన్నాయి, కాని కొన్నిసార్లు అవే అడ్డుగోడలుగా మారుతున్నాయి. మరి అలాంటప్పుడు మన న్యాయ వ్యవస్థలు ఈ టెక్నికల్ రూల్స్ని పక్కన పెట్టి బాధితుల అనుభవానికి, వారి వేదనకు ప్రాధాన్యత ఇవ్వడానికి ఇంకా ఏం చేయగలవు? దీని గురించి ఆలోచించాలి.